గుడ్ మార్నింగ్ ఆ, అందరికీ. నా పేరు డాక్టర్ ప్రవీణ్ కుమార్. నేను పిహెచ్సి బేతపల్లి మెడికల్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. సో రేపు ఆ, జరగబోయేటువంటి నేషనల్ ఆ, జాతీయ పల్స్ పోలియో ఆ, నివా నివారణ కార్యక్రమంలో భాగంగా రేపు అందరికీ సున్నా నుంచి, అంటే జీరో టు ఫైవ్ ఇయర్స్ చిన్నపిల్లలు, చిల్డ్రన్స్ అందరికీ మనము పోలియో చుక్కలు వేయబోతున్నాము. రేపు ఉదయం ఆరు గంటలకే ఈ యొక్క ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. సాయంత్రం సిక్స్ వరకు జరుగుతుంది. తర్వాత ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా జీరో నుంచి ఫైవ్ ఇయర్స్ ఉన్న చిన్నపిల్లలందరికీ ఆ, ఈ యొక్క పోలియో చుక్కలు తప్పకుండా వేయించాలి. ఆ, అదేవిధంగా మనకి ఆ, మొత్తం టోటల్ వచ్చేసి మా పిహెచ్సి పరిధిలోని బెనిఫిషరీస్, అంటే చిన్నపిల్లలు వచ్చేసి సున్నా నుంచి ఐదు ఏళ్ళ లోపు ఉన్నవారు ఆ, మొత్తం దాదాపు మూడు వేల నూట తొంభై ఐదు మంది ఉన్నారు. అదేవిధంగా ఆ, వీళ్ళందరికీ చుక్కలు అందించడానికి ఫార్టీ వన్ పల్స్ పోలియో బూతులు మేము ఏర్పాటు చేస్తున్నాము. ఆ, అదేవిధంగా మా యొక్క వైద్య సిబ్బంది ప్రతి బూత్లో ఆ, మరి ఉంటారు. వారు ఆ, అక్కడికి వచ్చినటువంటి చిన్నపిల్లలకి వ్యాక్ ఆ, పోలియో చుక్కలు వేస్తారు. అందరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మనందరం పోలియో ఆ, రహిత సమాజాన్ని ఆ, నిర్మించాలని ఆశిస్తూ thank you.
ఈ ప్రోగ్రామ్ మొత్తం ఎన్ని రోజులు ఉంటుంది సార్?
ఈ ప్రోగ్రామ్ వచ్చేసి త్రీ డేస్. రేపు మూడవ తేదీ, నాలుగవ తేదీ, ఐదవ తేదీ. సో ఫస్ట్ రోజు వచ్చేసి బూత్లో మనము అక్కడికి వచ్చినటువంటి పిల్లలకు మనం వేస్తాము. సెకండ్ అంటే నాలుగు, ఐదవ తేదీల్లో ఆ, మా యొక్క ఆరోగ్య సిబ్బంది ఇంటింటికి వెళ్ళి అక్కడ వాళ్ళకి ఆ, జీరో నుంచి, అంటే సున్నా నుంచి ఐదేళ్ల పిల్లలకి అక్కడే వాళ్ళ ఇంటి వద్దనే ఆ పోలియో చుక్కలు వేయడం జరుగుతుంది.